హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో చూసారా, మనం ఏమన్నా చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్నప్పుడు మనము ఇలాగా ప్లాస్టిక్ గ్లాసెస్ ఉంటాయి కదా, అలాంటి వాటిలో పెట్టుకుని అవి కొంచెం పెద్ద ఎదిగిన తర్వాత వేరే పాటలోకి మార్చుకుంటే చాలా త్వరగా ఎదుగుతుంది అన్నమాట మొక్క. ఈరోజు మన వీడియోలో చిన్న చిన్న గ్లాసుల్లో చిన్న చిన్న మొక్కలు ఎలా పెట్టుకోవాలి ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఇవి spider plants అన్నమాట. నేను వేరే కుండీలు వేసాను, అది ఎందుకో ఈ మధ్యన ఎండిపోతుంది, సరిగ్గా రావట్లేదని తీసేసి నేను అవి సెపరేట్ చేసేసాను అనమాట. ఒక్కొక్కటి సెపరేట్ చేసాను. విడివిడిగా పెట్టుకుంటే బాగా వస్తాయి కదా మొక్కలని ఇలా సెపరేట్ చేసుకుని పెట్టుకున్నాను. అది సెపరేట్ చేసిన తర్వాత ఎండిపోయిన ఆకులన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మళ్ళీ ఆ ఆకు నుంచి ఆకు అలా ఎండిపోతున్నాయి అన్నమాట. శుభ్రంగా ఇలాగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను చూడండి, పెరుగు గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటర్ గ్లాసెస్, అవి మనం వేస్ట్గా పడేస్తుంటాము. ఇలా మొక్కలకు కూడా యూజ్ చేసుకోవచ్చు చక్కగాను. వేస్ట్గా పడేసి వాటిలో చక్కగా బోల్డన్ని రకాల మొక్కలు వేసుకోవచ్చు అనమాట. నేను వేస్ట్గా ఏది పడేయను. ఇలాగ చిన్న నాకు చిన్న కప్పు కనిపించినా సరే దాంట్లో మొక్క పెట్టేస్తుంటాను అనమాట. ఇలా మనం ఈ వాటర్ గ్లాసుల్లో చక్కగా నేను ఇసుక, కోకోపిట్టు, మట్టి, కంపోస్ట్ ఇవన్నీ వేసి ఒక దాంట్లో ఎప్పుడూ నేను కలుపుకుని ఉంచుకుంటాను. నేను ఏదన్నా మొక్క పాతాలనుకున్నప్పుడు ఇలాగ చక్కగా రెడీ చేసేసుకుంటాను అనమాట వెంట వెంటనే. చూడండి, ఇలా వాటర్ గ్లాసుల్లో అన్నిటిలోనూ మట్టి వేసేసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మొక్కలో తీసుకున్నాం కదా స్పైడర్ ప్లాంట్, ఆ ప్లాంట్ని చక్కగా క్లీన్ చేసుకుని ఇప్పుడు వీటిలో పాతుకుందాం. ఇది చూడండి, మట్టి చూసారా ఎంత గుల్లగా ఉందో. ఎప్పుడైనా సరే మనం మట్టి ఇలా కలుపుకున్నప్పుడు ఇలా చేయి పెట్టిన వెంటనే అంత గుల్లగా ఉండాలన్నమాట. ఇలా మొక్క మనం చక్కగా ఇలా పాతిన వెంటనే మొక్క మనకి సిగురు వచ్చేస్తుంది అనమాట కొన్ని రోజులకి. అలా గుల్లగా ఉండాలి మట్టి అయితే. ఇప్పుడు చూసారా, ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను కదా, ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఎండిపోయిన ఆకులు కంపల్సరీ తీసేయాలి ఏ మొక్క పాతుకున్నా సరే, లేకపోతే కొన్ని మొక్కలు ఎండిపోతుంటాయి అన్నమాట. ఆకును బట్టి ఆకు అలా ఎండిపోతుంటుంది. వాటర్లో ఎప్పుడైనా సరే మనం మొక్క పాతుకున్నప్పుడు ఇలా వాటర్లో కడిగేసుకోవాలి. కడిగేసుకుంటే చక్కగా దాంట్లో ఏదన్నా ఫంగస్ పట్టిన వాటికి అన్నీ పోతాయి అన్నమాట. మొక్క పాతినా మనం విత్తనాలు వేసినా ఏవైనా సరే ఫస్ట్ వాటర్ టచ్ చేయాలి వాటికి, అప్పుడు చక్కగా త్వరగా కూడా మొక్క వస్తుంది అనమాట. ఇలా నేను మొక్కలన్నీ కడిగేసుకున్నాను. సరే, ఎంత నీట్గా కనిపిస్తున్నాయో కడిగేసిన తర్వాత.
ఇలా కడిగేసుకోవాలన్నమాట మొక్కలన్నీ. ఇప్పుడు మనము ఇది చూడండి వేపపిండి అనమాట. వేపపిండి ఏంటంటే నాకు మొక్క ఎండిపోతుందని వెయ్యకపోయినా పర్వాలేదు, నా దగ్గర ఉందని కొంచెం వేస్తున్నాను అనమాట. మొక్క ఎందుకో ఇది స్పైడర్ ప్లాంట్ నాకెందుకో సరిగ్గా రావట్లేదు, ఎండిపోతుంది. అందుకని నేను ఒక అర స్పూను వేపపిండి వేసుకున్నాను అనమాట. ఇలా ఒక్కొక్క అర స్పూన్ వేసేసుకోవాలి. దానికన్నా తక్కువ వేసినా పర్లేదు, ఎందుకంటే అది చిన్న గ్లాస్ కదా, వాటర్ గ్లాసు చిన్న గ్లాస్ కదా, దానివల్ల మనకి చిన్న ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అర స్పూను మనం ఈ గ్లాసుల్లో వేసేసుకోవాలి వేపపిండి. వేసేసుకున్న తర్వాత చూడండి మొక్కలన్నీ ఇలా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ కడిగి పెట్టుకున్న వాటికన్నీ ఒక్కొక్కటి దాంట్లో పాతేసుకుందాం. ఇలా మనకి బోల్డ్ అన్ని మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఒక్క మొక్క నుంచి బోల్డ్ అన్ని మొక్కలు వస్తాయి. చూడండి స్పైడర్ ప్లాంట్ అయితే ఒకే కుండీలో ఉంది, ఇది ఒకే కుండీలోంచి తీసానమాట. ఇప్పుడు చక్కగా ఇలా విడివిడిగా ఒక పది గ్లాసుల్లో పెట్టుకుంటే మనకి పది మొక్కలు వస్తాయి. ఇవి రెండు మూడు నెలల్లో చక్కగా గ్లాస్ అంతా నిండిపోతే అప్పుడు సెపరేట్గా మనం ఒక్కొక్క చిన్న పాటలో పెట్టుకుంటే మనం అది బోల్డన్ని మొక్కలు అవుతాయి, అందంగా ఉంటాయి అన్నమాట ఇంటికి. ఈ విధంగా మనము సపరేట్ చేసుకున్న మొక్కలన్నీ ఇలా పాతేసుకోవాలన్నమాట. చూసారు ఎంత బాగా కనిపిస్తున్నాయో మొక్కలు. ఇది ఒక రెండు మూడు నెలలకి మంచి మొక్కలు అవుతాయి. మొక్కలన్నీ ఇలా పాతేసుకున్నాను నేను. ఇంకా చూడండి అదిగో పెరుగు గ్లాసుల్లో కూడా కొన్ని మొక్కలు పాతాను అనమాట. ఈ మొక్కలన్నీ చక్కగా మనం పెద్ద పాటలు కొంచెం ఎదిగిన తర్వాత కొంచెం పెద్ద పాటలో కన్నం పెట్టకుండా అవి దాంట్లో పెట్టేసుకుంటే నీట్గా చక్కగా కనిపిస్తుంటాయి. పాతుకున్న వాటికన్నిటికి కొంచెం కొంచెం వాటర్ వేసేసుకోవాలి ఇలాగా. చూసారా చక్కగా అన్నిటికీ నేను వాటర్ వేసేసాను. ఇలా కొత్తగా మొక్క పాతుకున్నప్పుడు చక్కగా రోజు ఈవినింగ్ పాటు వాటర్ వేసేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటాయన్నమాట మొక్కలు. ఎప్పుడైనా సరే ఈవినింగ్ వాటర్ వేస్తే మార్నింగ్కి మొక్క చక్కగా నిగనిగలాడుతూ కనిపిస్తుంది అనమాట. ఇలాగ అన్నిటి అన్నిటికీ చక్కగా వాటర్ వేసేసుకోవాలి. మొక్కలన్నీ పాతేసుకున్నాక ఇలా వాటర్ వేసుకుంటే చక్కగా ఉంటాయన్నమాట. ఎందుకో స్పైడర్ ప్లాంట్ నాకు కొంచెం ఎండిపోతున్నట్టు కనిపించింది, అందుకే దాన్ని ఇలా చేశాను అనమాట. ఈ విధంగా చేసుకుని మనం చూసారు ఇలాంటి డబ్బాల్లో ఇలా పెట్టేసుకుంటే మనం హోల్స్ పెట్టాం కదా, ఇలా పెట్టుకుని చక్కగా మనం మనకు నచ్చిన ప్లేసుల్లో పెట్టుకుంటే నీట్గా కనిపిస్తాయి. ఇంకా మొక్క కొంచెం పెద్ద అయిన తర్వాత చక్కగా అలా పెట్టేసుకుంటే మనము చక్కగా ఇంటి లోపల టీవీ స్టాండ్ దగ్గర పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంటాయి అన్నమాట.
ఇలాగ కింద దానికి హోల్ పెట్టకూడదు. ఇలా ఎప్పుడైనా గ్లాసులు వేసుకున్నప్పుడు మనకు మొక్క బాగా పెరిగింది అనుకోండి, అది పట్టుకొచ్చి చక్కగా టీ టీవీ స్టాండ్ల మీద వీటి మీద పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి కదా. ఈ విధంగా వేస్ట్గా పడేసి వాటితో బోళ్ళన్నీ అందమైన మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఒక మొక్క నుంచి బోళ్ళన్ని మొక్కలు చేసుకోవచ్చు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బాస్కో కూడా మనకి బాయ్ చెప్తుంది. Okay friends, thank you for watching. Bye friends.